పూతలపట్టు మండలం ఎంబండపల్లిలో భారతదేశ మాజీ ప్రధాని ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా కాంగ్రెస్ నాయకులు ఘనమైన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు ప్రభాకర్ పరదేశీ మాట్లాడుతూ ఇందిరాగాంధీ భారత తొలి మహిళా ప్రధానమంత్రిగా ప్రజలకు ఆదర్శంగా నిలిచారని తెలిపారు. పేదల సంక్షేమం, రైతుల అభ్యున్నతి, మహిళా సాధికారత కోసం అనేక పథకాలు ప్రవేశపెట్టిన మహనీయురాలని కొనియాడారు.
జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ, జోహార్ శ్రీమతి ఇందిరాగాంధీ, ఉక్కు మనిషి ఇందిరాగాంధీ, ఉక్కు మనిషి జోహార్ ఇందిరమ్మ గారు. పరిపాలన విధానం భారతదేశంలో ఏ రకంగా ఆయన తీసుకున్న నిర్ణయాల్లో ఈ ఊరు చాలా పెద్ద ఊరు. ఈ ఊరిలో ఉన్నటువంటి వారందరూ కూడా సరే ఆ అమ్మను ఇక్కడ వాళ్ళ ఊర్లో నిలబెట్టారు. నిలబెట్టిన
ఈ గ్రామ వాస్తవ్యులు 1980 సంవత్సరం ఆఖరి 81 ఫ్రంట్ లో అంటే స్టార్టింగ్ ఇయర్ లో ఎండ్ ఆఫ్ the year అంటే మా ఊరు కంప్లీట్ అప్పట్లో 150 ఇల్లు, ఆ 150 ఇల్లు కంప్లీట్ గా ఒక్క ఇల్లు బతుకు నిలిచింది. మొత్తం అగ్నికి ఆహుతి అయ్యి అగ్ని దేవుడు మమ్మల్ని అన్యాయం చేసినాడు. ఆ తరుణంలో మన ఇందిరాగాంధీ అమ్మ తల్లి గారు ప్రధానమంత్రిగా ఉండి ఈ రూట్ లో ఎలక్షన్ ప్రాపగేషన్ లో వచ్చినప్పుడు ఇందిరాగాంధీ అమ్మను మా ఊర్లో నిలబెట్టి ఆ అమ్మ కాళ్ళ మీద పడి వేడుకున్న తర్వాత ఆ అమ్మ వచ్చి ఈ బండపల్లి గ్రామ వాస్తవ్యులు నీళ్లు లేకుండా అవస్థపడతా ఉన్నారనేసి, నీళ్లు నిప్పులు లేకుండా అవస్థపడతా ఉన్నారనేసి ప్రతి ఒక్క ఇల్లు లేని ప్రతి ఒక్క గ్రామస్తులకి ఇళ్ల పట్టాలు ప్రదానం చేసి మండల ఎంఆర్ఓ, సర్పంచ్, కలెక్టర్ గారు అందరూ వచ్చి మాకు ఇళ్ల పట్టాలు ప్రదానం చేసి అప్పట్లో మాకు 250 ఇల్లు శాంక్షన్ చేసి పట్టాలు ఇళ్ల పట్టాలు సర్వే చేసి ఇచ్చినారు. ఆ విధంగా ఈ తల్లి మహాతల్లి యొక్క అనుగ్రహం వలన, ఎన్టీ రామారావు గారి అనుగ్రహం వలన మా ఊరు ఈనాడు సుఖక్షేమంగా సుభిక్షంగా ప్రజలు బ్రతుకుతున్నారంటే ఈ మహానేతల యొక్క అనుగ్రహమే. వారికి మేము ఎంతో రుణపడి ఉన్నాము. ఈ బండపల్లి గ్రామ వాస్తవ్యులు అందరూ ఆ అమ్మ
నమస్కారాలు. ఈరోజు ఇందిరాగాంధీ వర్ధంతి సందర్భంగా చిత్తూరు జిల్లా అధ్యక్షులు మోటి గారు భాస్కర్ గారు, అదే రకంగా సిసిసి అధ్యక్షులు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శ్రీమతి ఇందిరాగాంధీకి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆయన గురించి స్మరించుకుంటున్నాం. మనకందరికీ తెలుసు, ఈ భూమి పైన ఎక్కువగా ఉండేది ఆధిపత్యం మగవాడిది. ఈ భూమి పైన భర్త చనిపోతే ఈ రోజు కూడా సాంప్రదాయంగా ఎదురుగా వచ్చే చెడ్డ జరుగుతుంది అని ఆనవాయితీతో జీవిస్తున్నటువంటి ఈ భూమి పైన, అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో కూడా స్కూల్లో పెట్టించి ఆ రోజు ఈ రోజు అంగన్వాడీలు, ఆ రోజు బాలబడి స్కూల్ పెట్టించి, మీకు తెలుసు ఆ రోజుల్లో చిన్న పిల్లకాయలు మామూలుగా ఇక్కడ త్వరలో పోయేది, మామూలుగా చెయ్యి హ్యాండిక్యాప్డ్ కానీ కాలు హ్యాండిక్యాప్డ్ కానీ ఈ రకమైనటువంటి అంగవైఫల్యాలతో పుట్టే ఈ దేశంలో ఆ అమ్మ తీసుకొని వచ్చినటువంటి పౌష్టిక ఆహారం వల్ల ఈరోజు ఎక్కడ కూడా సరే నలుమూలల వాళ్ళు తీసుకొని వచ్చినటువంటి అభివృద్ధిలో కూడా ఈరోజు ప్రతి పుట్టిన ప్రతి బిడ్డ ఈరోజు చాలా క్షేమంగా ఆ రకమైనటువంటి పోషక ఆహారం తీసుకొని వచ్చి ఈ భారతదేశం ఒకప్పట్లో కరువు కాటకాలతో ఈ ప్రాంతం నుంచి ఆ ప్రాంతానికి, ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతానికి వలసపోయే ఈ దేశాన్ని ఆయన ఈరోజు భూములంతా మొత్తం పంచి ఈ రోజు ఇంకా రాబోయే 200 సంవత్సరాన్ని కూడా ఆహార ధాన్యాలు ఉత్పత్తిని చేసిన దాంట్లో ఈ యొక్క ఘనమైనటువంటి చరిత్ర ఇందిరాగాంధీదే. ఆ రోజు ఆ అమ్మ భూములు పంచింది కాబట్టి ఈ రోజు ప్రతి గ్రామంలో పంటలు పండుతున్నాయి. ఆ పంటల వల్ల ఈ గాంధీ వల్ల ఈ రోజు మన గ్రామాల్లో కానీ, పాఠశాలలు కానీ, ఇండ్లు కానీ, భూములు కానీ, మామూలుగా ప్రభుత్వంలో తీసుకుని వచ్చినట్టు అనేక సంస్థలు, రైల్వే కానించి ఇంకా ప్రభుత్వ ఉద్యోగాలంతా కూడా సరే పేదలకంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనార్టీ అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చి ఈ రోజు ప్రతి ఒక్కరూ ఈ ఊర్లో ఇక్కడ ఉన్నారు అందరూ ఉద్యోగస్తులు చేసే వాళ్ళంతా వీళ్ళందరినీ కూడా సరే ఆ రోజుల్లో వాళ్ళు తీసుకొని ఇచ్చిన సంస్కారాల వల్ల ఈ రోజు అందరూ కూడా డాక్టర్లు అయినారు, ఇంజనీర్లు అయినారు, మామూలుగా ఐఏఎస్ అయినారు, ఐపీఎస్ అన్నారు. ఈ రకమైనటువంటి అభివృద్ధిలో ఎక్కడ ఆయన రాజీ పోకుండా చివరికి ఆయన అనుకున్నట్టుగా చివర రక్తం బొట్టు కూడా ఈ భారతదేశానికి, ఈ భారత ప్రజాస్వామ్యానికి ఆయన అంకితం చేసింది ఈ రాజ్యాంగం.
మాజీ ప్రధాని ఇందిరమ్మ వర్ధంతి సందర్భంగా పూతలపట్టు నియోజకవర్గంలో బండపల్లిలో ఆ కాలంలోనే ఇందిరమ్మ చేసిన సేవలకు గుర్తుగా స్థానికులు ఇందిరమ్మను ఎన్నుకోవడం జరిగింది. ఈ దశలోనే ఈరోజు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో చూస్తే రక్షణ లేదు, స్వాతంత్రం లేదు, రాజ్యాంగానికి విలువ లేదు. అలాంటి పరిపాలన కేంద్ర రాష్ట్ర పరిపాలన జరుగుతూ ఉంది. దయచేసి ప్రజలారా ఆలోచించండి. మరోసారి ఇందిరమ్మ రాజ్యం రావాలంటే ఖచ్చితంగా రేపు జరిగే స్థానిక ఎలక్షన్లో 2029 ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి మీరందరూ సపోర్ట్ చేయాలని ఈ రోజు ఇందిరమ్మ వర్ధంతి సందర్భంగా అందరూ కోరి మనం చేస్తాం. Thank you.
సందర్భంగా వర్ధంతి సందర్భంగా ఇక్కడ వచ్చేస్తున్నటువంటి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మనకు పల్లెకి వెలుగంటూ రావడం అంటే ఇందిరమ్మ అన్నది మనకందరికీ తెలుసు. అంటే వెలుగంటే కరెంట్ కానీ, పిల్లల విద్యుత్ సంబంధించి చదువులు కానీ, ఇల్లు కానీ, ఈరోజు పేదరికం అన్నది కనుక్కునింది ఎవరంటే మన ఇందిరమ్మ అన్నది మనందరికీ తెలుసు. ఇప్పుడు ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సింది ఏమంటే, మన ఇందిరమ్మ ప్రధానిగా ప్రజల పరిపాలనలో ప్రతి ఒక్కరికి ప్రతి పల్లెకు చేసిన మేలును గుర్తుంచుకొని మరి అలాంటి ప్రభుత్వం రావాలని, అలాంటి ఇందిరమ్మ కాంగ్రెస్ ని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ ఇందిరమ్మకు నమస్కారం చేస్తున్నాను.